Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా గుత్తి అంజన్ ప్రసాద్ నియామకం. ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తికి చెందిన అంజన్ ప్రసాద్ ను మంగళవారం ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఏపీ ఎంఆర్పీఎస్ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా అంజన్ ప్రసాద్ చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం అనంతపురం జిల్లా నాయకులు, ఏపీ ఎంఆర్పీఎస్ కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్నికైన అంజన్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజుకి, ఇన్ని రోజులు నా వెంట ఉన్న నా జాతి రక్త బంధువులకు, నా తోటి రాష్ట్ర నాయకులకు, ప్రతి జిల్లా అధ్యక్షులకు, నియోజకవర్గం మరియు మండల స్థాయి నాయకులకు, గ్రామ మరియు మున్సిపాలిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎన్ని అడ్డంకులు ఎదురైనా నా జాతి కోసం నా ప్రాణాలు సైతం ఇస్తానని ఈ అవకాశం కల్పించిన మా రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణ రాజు గారి నాయకత్వంలో పనిచేసినందుకు, నాకు ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినందుకు గర్విస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై జై అంబేద్కర్, సువర్ణరాజు నాయకత్వం వర్ధిల్లాలి అని తెలిపారు.